దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభం ప్రకటిస్తున్నాను. ఈ దినమున దేవాతి దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించెదను. కీర్తనల గ్రంథం 91వ కీర్తన 3వ చరణం. చాలా అద్భుతమైన మాట, మనందరము ఎరిగిన మాట. 91వ కీర్తన అంటేనే మనందరికీ కూడా ఎంతో పరిచయమైన, ఎన్నోసార్లు చదువుకున్న కీర్తన భాగమై ఉన్నది. ఈ కీర్తనలో ఉన్న ప్రతి మాట చాలా అద్భుతమైనది. ఈ కీర్తనలో ఉన్న ప్రతి వాగ్దానం మహోన్నతుడైన దేవుని చాటును నివసించే వారికి అన్వయించబడింది. ఇక్కడ మనకి ఈ పూట కోసం ఇచ్చిన మాటలో ఒక మంచి తలంపు నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించెదను. నాశనకరమైన, నాశనం అని అంటేనే చాలా భయంకరమైనటువంటి పదం. నాశనం చేసేది ఏదైనా మనం భయపడుతూనే ఉంటాం. ఈ లోకంలో ఉన్న చాలామంది మనలను వ్యతిరేకించేవారు, మనమంటే ఇష్టం లేనివారు, మనం నాశనం అవ్వాలనే చూస్తారు, నాశనం అయితే బాగుండును అని కోరుకుంటారు. కానీ నాశనకరమైన వాటి నుంచి లేదా నాశనం అయిపోతున్నప్పుడు కాపాడేవారు ఒక్కరు కూడా లేరు, ఒక్కరు కూడా లేరు. ఈ విషయాన్ని మనం తప్పకుండా గమనించవలసిన వారమైనాం. నాశనకరమైన వాటి నుంచి తప్పించగలిగిన వాడు, రక్షించగలిగిన వాడు ఈ ప్రపంచంలో ఎవరైనాను ఉన్నారంటే ఒకే ఒక్క దేవుడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. ఈ రోజున మన పాపము మనలను నాశనం చేస్తుంది. అయితే ఆ పాపములను క్షమించేది దేవుడే. మన రోగములు మనలను నాశనం చేస్తాయి. అయితే ఆ రోగాన్ని నుంచి విడిపించి స్వస్థపరిచేది దేవుడే. మన సమస్యలు, మన బాధలు, మన కష్టాలు, అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు, శోధనలు, ఇవన్నీ మనల్ని నాశనం చేస్తాయి. కానీ వాటన్నిటి నుంచి తప్పించగలిగిన సామర్థ్యం కలిగిన వాడు దేవుడే. ఎందుకంటే ఆయన ఎన్నటికీ నాశనం కాడు కాబట్టి.